Preview, preview.
ఎనిమిది ఇరవై తొమ్మిది వార్డుల్లో ఉచిత కంటి వైద్య శిబిరం. ఎందుకంటే ఈ శిబిరానికి మామూలుగా అయితే మా శాసనసభ్యులు గౌరవనీయులు కన్నా లక్ష్మీనారాయణ గారు హాజరు కావాల్సి ఉంది. ఆయన వేరే కార్యక్రమం రాలేకపోయినందువల్ల ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే మన శరీరంలోని అవయవాలు అన్నింటికంటే కూడా, అంటే ఏ అవయవం లేకపోయినా ఇబ్బందే, కానీ అన్నింటిలో కంటే కూడా కన్ను అతి ముఖ్యమైనది. ఆపరేషన్ చేయడానికి డాక్టర్లు ఎందుకంటే చాలా సున్నితంగా వాళ్ళు ఎదురు అనుకున్న వాళ్ళు ఎట్ట తీస్తారు, కుక్కలు అంటే ఏందా, ఎట్ట తీస్తారు అనుకునే వాళ్ళు చాలామంది, భయపడేవాళ్ళు చాలామంది. ఇప్పుడు కూడా అటనే కాలం గడుపుకునేటువంటి ఎక్కువ. మరి అటువంటి మంచి అవకాశం ఆళ్ల స్థిమిత గారు ఇక్కడ మన సత్తెనపల్లి హాస్పిటల్ ఏర్పాటు చేశారు. వాళ్ళ తాతయ్య గారు అంటే మన తాతయ్య గారు కోట సైదయ్య గారు మంచి చాలా పేరున్నట్టు వ్యక్తి, ఆయన మాజీ పార్లమెంట్ సభ్యులు చేశారు మన డాక్టర్ గారి టైంలో. అటువంటి మంచి అవకాశం మన సత్తెనపల్లిలో ఏర్పాటు చేసుకున్నారు. ఉచిత మామూలుగా ఏంటంటే చాలా చిన్న వయసులో చూసింటారు. ఇప్పుడు ఇప్పటికి పదిహేను వేల ఆపరేషన్ చేశారు ఆమె పదకొండు సంవత్సరాలు. ఎందుకంటే మంచి బాగా డిగ్రీ చదివి మంచి అనుభవం ఉన్నటువంటి డాక్టర్ గారు మరి మన సత్తెనపల్లిలో పెట్టారు. ఎందుకంటే మంచి వైద్యం కూడా అందరికీ అందుబాటులో ఉండి అందరికీ బాగా ఉంటే అక్కడికి వెళ్ళడానికి కూడా భయపడకుండా ఉంటారు. ఎందుకంటే కన్నుకు సంబంధించిన విషయం కాబట్టి. అలాగే మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మన రాష్ట్ర కార్యదర్శి చౌటా శ్రీనివాసరావు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కరూరు నాగేశ్వరరావు గారు, జిల్లా అధికార ప్రతినిధి సాంబయ్య గారు, మరో అధికార ప్రతినిధి కంబాల వెంకటేశ్వరరావు గారు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ కరీముల్లా గారు, అందరూ మాజీ అందరూ మాజీలు, మరి ఇంకో మాజీ మార్కెట్ కమిటీ సాంబయ్య గారు, అలాగే మన పార్టీ కార్యదర్శి జానీబాబు గారు, ఈ వార్డు కౌన్సిలర్ జానీబాబు గారు, ఇంకా పెద్దలందరికీ వేదిక మీద పెద్దలకి ఇక్కడికి వచ్చేసినట్టు మీ అందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకున్న అందరూ కూడా, ఎందుకంటే మన దగ్గరకు వచ్చి చూపించుకొని అంతే ఉండకుండా మీరు మరలా కూడా ఏదో అవసరమైతే ఏదైనా ఆపరేషన్ లేకపోతే ఇంకేదైనా కూడా మీకు చుక్కలు వేసుకోవడం ఇటువంటివి కూడా చూపించుకొని మీ అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎందుకంటే ఇంకా రెండు రోజులు కొత్త సంవత్సరం రాబోతా ఉంది. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ డాక్టర్ గారికి కూడా ఇంత చిన్న వయసులో ఆమె ఎక్కువ ఇన్ని ఆపరేషన్ చేసినందుకు అసలు మీరు చూడండి ఎంత అనుభవం ఉంటే అలా చేయగలుగుతారు. రోజుకి నాలుగైదైనా కూడా చేసేటువంటి అనుభవం ఉంది ఆమెకి. అటువంటి ఆ సేవలు మీ అందరూ ఉపయోగించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరియు వైద్యులు ఆళ్ల స్థిమిత గారికి ఉచిత ఉచితంగా వైద్యం చేద్దామని ఆలోచన రావడమే చాలా గొప్ప. అందులో మా మన ఊర్లో కొంచెం పేదలకి ఉచితంగా చేద్దామని చెప్పి వచ్చినందుకు ముందుగా డాక్టర్ గారికి నా అభినందనలు. ఇలాగే అందరం మనం మీరందరూ ఈ క్యాంపును ఉపయోగించుకొని ఏదన్నా మన కంటిలో సమస్యలు ఉంటే ముందే తెలుసుకొని కంటిన్యూగా ఫాలోఅప్ చేసుకొని డాక్టర్ గారి సేవలు వినియోగించుకోవాలని కోరుతూ సెలవు.